Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్ లక్ష్మి అండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలండి. కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలతో ఆవకాయ పడుతున్నానండి. కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలతో ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరూ చాలా ఇష్టంగానే తింటాం. కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలతో పట్టిన ఆవకాయ లేకపోతే మనకి రోజు ముద్ద దిగదు కదండి. అది ఎలా పట్టాలి ఏంటి ఆ విధి విధానం అంతా మీకు వరుసగా అన్నీ చూపిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలండి ఆవకాయకి తెచ్చిన కాయలు ముందు చెట్టు నుంచి కోసి తేగానే వాటర్లో వేసేసుకోవాలి. ఓ బకెట్లో వాటర్లో వేసేసుకుని ఒక నాలుగైదు గంటలు అలా వదిలేస్తే తాజా మామిడికాయలు కదండి, జీడి ఉంటుంది కదా, జీడంతా పోతుంది. చూసారా, వాళ్ళు కడుగుతున్నారు కదా, ఒక్కొక్క కాయ అలా కడిగేసుకుని ఇలాగ ఆరబెట్టేసుకోవాలి. చూడండి, పిల్లలు ఇద్దరు ఎంత బుద్ధిమంతులు అనుకున్నారు, చాలా బుద్ధిమంతులు ఇద్దరు. నాకు ఎంత హెల్ప్ చేస్తున్నారో చూడండి. వాళ్ళు చెయ్యకపోతే నా వల్ల అయితే అవ్వదండి ఇన్ని కాయలు ఆవకాయ పట్టాలంటే. చూడండి, పాలసన్ క్లాత్తో కడిగేసిన కాయలు ఆ రకంగా తుడిచేసుకోవాలి. తుడిచేసి ఇలా కాసేపు ఆరనిచ్చి చూసారా, జీడంతా ఇలా కడిగేసుకోవాలి జీడి లేకుండా.
ఇది చూడండి, కొబ్బరి కొత్తపల్లి కొబ్బరి ముక్కలు ఈ రకంగా కట్ చేసుకోవాలి. కట్ చేయము.
కాయ చాలా బాగుందండి.
కొత్తపల్లి కొబ్బరి అంటే ఇంక పేరెట్టడానికి ఏముంటుంది ఇంకా.
లేదండి,
ఈ రకంగా కట్ చేసుకోవాలి ముక్కలు. చూడండి, ఈ అబ్బాయి శ్రీను ఆదర్శ నగర్లో ఉంటాడు. మాకు ఎప్పుడు ఆవకాయ ముక్క కట్ చేసినా ఈ అబ్బాయి వస్తారు. చాలా ఎక్స్పర్ట్. చూడండి ఎంత బాగా కట్ చేస్తున్నారు.
పదిహేను సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అండి అది.
పదిహేను సంవత్సరాల నుంచి కట్ చేస్తున్నారంట శ్రీను, ఆదర్శ నగర్. కాయలన్నీ ఆ రకంగా ముక్కలు చేసేసుకోవాలి. తర్వాత ఆవకాయ ఎలా కలుపుతానో చూపిస్తాను. ఆవకాయ రెండు కొంచాలు పెడుతున్నానండి. రెండు కొంచాల ఆవకాయకి పావు కేజీ మెంతులు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాత్ర పెట్టి అది వేడెక్కిన తర్వాత పావు కేజీ మెంతులు వేసేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని దోరగా వేపించుకోవాలి.
పావు కేజీ మెంతులు, యాభై గ్రాములు జీలకర్ర. జీలకర్ర ఎక్కువ వేస్తే ఆవకాయ మెత్తబడిపోతుందండి, అందుకని తక్కువ వేస్తున్నారు. స్టవ్ సిమ్లో పెట్టి నిదానంగా వేపించుకోవాలి, కంగారు కంగారుగా కాకుండా. ఏమాత్రం పదును తప్పినా మనకు ఆవకాయ టేస్ట్ పోతుంది. మనకి సంవత్సరం నిల్వ ఉండాలి కదండి, అందుకని చాలా జాగ్రత్తగానే చేసుకోవాలి. మెంతులు కాస్త దోరగా వేగిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకోవాలన్నమాట. మెంతులు అంటే కొంత మందంగా ఉంటాయి కదా, గమ్మున ఏగు. జీలకర్ర అంటే చిటుక్కున వేగిపోతుంది, చిటపట్లాడు. చూడండి, ఇలా దోరగా వేగాలి. వేగిన తర్వాత యాభై గ్రాములు జీలకర్ర అది కూడా వేసేసుకుని జీలకర్ర చిటపట్లాడేస్తుంది కదా, వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా వేగిపోయిందండి, మెంతులు జీలకర్ర వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తాం. అది చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఆవాలు కుంచుడికి తవుడండి. కుంచుడికి తవుడంటే మీకు పావు కేజీ లెక్క వస్తుంది. పావు కేజీ ఆవాలు. ఆవకాయకి ఎప్పుడు ఇలా చిన్న సైజు వాడాలి. ఈ ఎండలో పెట్టుకుని బాగు చేసుకుని జల్లించుకుని శుభ్రం చేసిన ఆవాలు. ఇప్పుడు ఎండలో పెట్టుకుని బాగు చేసుకోలేదనుకోండి, ఇసుక అది ఉంటుంది కదా, బాగోవంత. శుభ్రం చేసుకుని చేసుకోవాలి. కొంచెడికి పావు కేజీ ఆవాలు. అందుకు అంటే తేలిక మీద ఎక్కువ తూగుతాయి అన్నమాట. ఆవాలు తేలిక కదా, దాని మీద ఎక్కువ తూగుతాయి. అంటే తవతో చూపింటున్నారు, మళ్ళీ అర పావు కేజీ అంటున్నారు అనుకోద్దు, తేలిక మీద ఎక్కువ తూగుతాయి. అర కేజీ ఆవాలు అవి మిక్సీ పెట్టుకోవాలి. మెంతులు జీలకర్ర వేపించాం కదా, అవి ఇవి కలిపి మిక్సీ పెట్టేసుకోవాలి. ఇవి మిక్సీ పెట్టి జల్లించుకోవాలి మెత్తగాని. ఆవాలు మిక్సీ పెట్టేసి పొడి చేసి పక్కన పెట్టాను. మెంతులు జీలకర్ర వేపించి కూడా పొడి చేశాను. అవి కలిపిన పొడి. అర కేజీ ఉప్పు అండి. కుంచుడికి అర కేజీ, రెండు కొంచాలు కాబట్టి కేజీ కేజీ ఉప్పు అండి, రెండు కొంచాలకి సరిపడి.
రెండు కొంచాలు ఆవకాయకండి కేజీ కారం అండి. కేజీ కారం అంటే మీకు కొలత ప్రకారం అడ్డెడు వస్తుంది. కొంచెడికి సేరుకాడికి లెక్క రెండు కొంచాలకి అడ్డు లెక్క తూకం లెక్కనైతే రెండు కేజీ కారం వేసుకోవాలి రెండు కొంచాలకి. పసుపు అండి ఒక పావు టీ స్పూన్, ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూను జీలకర్ర. వెల్లుల్లిపాయలు కేజీ వెల్లుల్లిపాయలు అండి, అంటే కొంచెడికి తవుడుకాడికి రెండు కొంచాలకి కలిపి కేజీ వెల్లుల్లిపాయలు గుళ్ళు ఈ రకంగా ఒలిచేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఈ రకంగా పేస్ట్ ముక్క చెక్క కింద మిక్సీ పెట్టుకోవాలన్నమాట, మరీ మెత్తగా పెట్టేయకూడదు. మొత్తం మసాలా అంతా తిరగలుపుకోవాలి, కలిసిలాగా అంతా కలిపేసుకుని ఈ మసాలా ఇందులో వేసి ఖాళీగా ఉంటుంది. పప్పు నూనె అండి, మిల్లు దగ్గర ఒరిజినల్ ఆడించి తెచ్చిన నూనె, పప్పు నూనె రెండు కొంచాలకి కలిపి రెండు కేజీలు, అంటే ఆవకాయ పట్టిన రోజు రెండు కేజీలు పోసుకోవాలి. మూడు రోజులు ఉన్నాక తిరగలుపుకోవాలి కదా, తిరగలిపినప్పుడు ఇంకో రెండు కేజీలు పోసుకోవాలి. ఒకసారి రెండు కేజీలు పోసామనుకోండి పొంగిపోతుంది. చూసారా ఆవకాయ ఎంత బాగుందో. ముందుగా కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసిన తర్వాత అప్పుడు అంత మసాలా అంతా కలిపేసాం కదా, ఎల్లుల్లిపాయలు ఉప్పు కారం అంతా కలిపేసాం. కలిపేసాకండి ఈ రకంగా జాడీలో పెట్టేసుకోవాలి. చూడండి ఆవకాయ ఎంత బాగుందో. కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ అంటే మామూలుగా ఉంటుందా?
ఈ రకంగా జాడీలో పెట్టేసుకుని మూడు రోజులు ఉన్నాక మూడో రోజున తిరగలుపుకుని అడుగుది పైది అంతా కలిపేసుకున్నాక అప్పుడు మళ్ళీ ఇంకో రెండు కేజీలు నువ్వు పప్పు నూనె పోసుకోవాలి. ఇంకో రెండు కేజీలు పప్పు నూనె పోసుకున్నాక తిరగలుపుకుని అప్పుడు అప్పుడు తింటే అండి ముక్క ఊరుతుంది, బాగుంటుంది. సంవత్సరం ఉన్న ముక్క పాడవదండి ఇది. ఇప్పుడు ఏంటంటే అందరం ఏం చేస్తున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. ఆవకాయ పట్టేసి నాలుగు రోజులు నాకు తిరగలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది అలా ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు అసలు. సంవత్సరం ఉన్న ముక్క అసలు చెక్కు చెదరదు అసలు. కొత్తపల్లి కొబ్బరి అని ఎవరు పెట్టారు కానండి పేరు, నిజంగా కొబ్బరికాయ ముక్కలాగే ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా నూనె పోసుకుంటే రెండు కేజీలకి ఇందాక కొంత తగ్గించాం కదా, రెండు కేజీల నూనెకి కొంత ఉండిపోయింది పోసాక. పోసాము
నన్ను చూడండి ఏ నెంబర్
పొయ్యి పొయ్యి కొద్దిగా రెండు కేజీలు పోసేసుకుంటే ఇప్పుడు మళ్ళీ తిరగలిపినప్పుడు ఇంకో రెండు కేజీలు పోస్తే సరిపోద్ది.
అవసరమైతే వచ్చేస్తుంది.
పప్పు నూనె అండి ఇది. పప్పు నూనె సొంతంగా ఆడించింది, నువ్వులు కొని ఆడించుకున్న నూనె అది. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తారు కదా, జన్మలో మర్చిపోలేమండి ఒకసారి తింటే.
వద్దండి
జాడీలో అలా పెట్టేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకుని వాసన కట్టేసుకోవాలి. చూడండి అలా వాసన కట్టేసుకుని మూడు రోజులు ఉన్నాక తీస్తే బాగుంటుంది.
ఇంకోటి జాగ్రత్త అయిపోయింది.
మా నాన్నమ్మ గారు ఈ రకంగా పట్టేవారండి.
దానికి
ఆ జాడీకి ఎంత వయసు అనుకున్నారు?
ఎంత ఎంత
మా నాన్నమ్మ గారు ఇచ్చిన జాడీ అండి అది.
అలా గాలి తగలకుండా పెట్టుకోవాలి.
ప్రాదీ కంపెనీ అని ఇదివరకు ఎప్పుడో వచ్చేది జాడీ అది. చూసారా, ఇదిగో కంపెనీ. కొత్తపల్లి కొబ్బరి మామిడికాయతో ఆవకాయ పట్టి మూడు రోజులు అయిపోయిందండి. ఈవేళకి మూడు రోజులు పూర్తయింది. ఇది తిరగలుపుకుని ఉప్పు కారం అన్నీ ఎలా సరిపోయినాయో చూసుకుని కొంచెం చాలపోతే కొంచెం కలుపుకొని చూసుకోవాలి. చూసారా మూడు రోజులకి ఎలా ఉందో, పైన ఊటంతా వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఆవకాయకి పెట్టింది పేరు కొత్తపల్లి కొబ్బరి అండి. కొత్తపల్లి కొబ్బరితో మామిడికాయ ఆవకాయ అంటే మీకు అసలు మాటల్లో చెప్పలేము, ఆ టేస్ట్ అంత బాగుంటుంది. ముక్క కూడా సంవత్సరం ఉంటుందండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, బయటే ఉంచేసుకోవచ్చు. ఇది అడుగుది పైది అడుగుది పైది సమానంగా కలిపేసుకుని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని జర కలుపుకోవాలండి బాగానే. ఇంక ఈ ఆవకాయ ముక్క లేకపోతే ముద్ద దిగదండి. డైలీ ఆవకాయ ముక్క వేసుకోవాల్సిందే భోజనంలో. వేడి వేడి అన్నం కొత్త ఆవకాయ వేసుకుని వెన్నపూస వేసుకుని తింటే ఉంటుందండి. ఇంకా టేస్ట్ మాటల్లో చెప్పలేమండి అసలు, అంత బాగుంటుంది. చూసారా, ఆవకాయ పట్టిన రోజునేమో రెండు కేజీలు నూనె పోసాను. ఇప్పుడు ఎంత కలిపి అనేటప్పటికి చూడండి నూనె చాలలేదు కదా. కొంచెంకి రెండు కేజీలు నూనె లెక్కేనండి. చూడండి నూనె చాలలేదు కదా, ఇంకా రెండు కేజీలు పోసేసుకో. పప్పు నూనె అండి, పప్పు నూనె సొంతంగా ఆడించుకున్నది, బయట షాపుల్లో అవి కొన్నది కాదండి. ఎప్పుడు మనం ఆవకాయ పట్టినప్పుడు సమపాలల్లో వేయవలసినవి అన్నీ మనం ఏ రకంగా వేయాలో కొలత ప్రకారం అన్నీ వేసుకుని పట్టుకుంటే మనకు ఆవకాయ సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఇప్పుడే సీజన్ కదండి, ఇప్పుడే సీజను. కొత్తపల్లి కొబ్బరి కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది. ఈ రకంగా మీరు కూడా పట్టేసుకోండి అమ్మ అందరూ. నేను చెప్పిన కొలత ప్రకారం మీరు కూడా పట్టేసుకోండి. చూసారా, సరే ఎంత బాగుందో. ఇదిగోండి ముక్క, ఇదిగోండి ముక్క. ఇలా ఉంచేసుకునండి. మూత పెట్టేసుకుని మనకు ఆవకాయ ఎప్పుడు కావాలో అప్పుడే కనుకని తీసుకుంటే బాగుంటుంది. చెమ్మ తగలకుండా చాలా జాగ్రత్తగా నేను చూపించిన కొలత ప్రకారం పట్టుకుంటే మీకు సంవత్సరం ఉన్న ఆవకాయ అసలు ముక్క మెత్తబట్టం కానీ గొజ్జు కండర రావటం కానీ ఏ రకమైన తేడా ఉండదు. అన్ని రకాలుగా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేస్తారా నేను చెప్పిన విధానం ప్రకారం? ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Thank you.